సమగ్ర శిక్ష అభియాన్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని సమగ్ర శిక్ష అభియాన్ యూనియన్ ప్రతినిధి సూర్యనారాయణ డిమాండ్ చేశారు. బుధవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపట్టిన ఇరవై రెండవ రోజు రిలే దీక్షలో భాగంగా ఉద్యోగులను నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన వేతనం అమలు చేయాలని, పదవి విరమణ వయసు అరవై రెండు ఏళ్లకు పెంచాలన్నారు. వేతనంతో కూడిన మెడికల్ లీవులు మంజూరు చేయాలని, మెరుగైన హెల్త్ స్కీమ్లు అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉద్యోగులు పాల్గొన్నారు.
ఉద్యోగ భద్రత, హెచ్ఆర్ పాలసీ, హెచ్ఆర్ పాలసీ. అందుకే అడిగాను, ముందు ఈ పట్టుకుండే వాళ్ళు. ఉద్యోగ భద్రత, హెచ్ఆర్ పాలసీ సాధించి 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 సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. H R policy, H R policy, H R policy. We want, we want, we want, we want, we want. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
నా పేరు సూర్యనారాయణ అండి. ప్రభుత్వం గత ఎన్నికల్లో మా ఏదైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా జగనన్న గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మిమ్మల్ని అంతా మిమ్మల్ని అందరినీ తప్పకుండా రెగ్యులర్ చేస్తాము, ఏదైతే మీకు ఉద్యోగ భద్రత లేదు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పడం జరిగిందండి. అయితే ప్రభుత్వం నేటికి నాలుగున్నర సంవత్సరాలు గడిచిపోయినప్పటికి కూడా మేము జగనన్న గారు మాకు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటని నెరవేరుస్తారని ఇంతవరకు మేము వెయిట్ చేసి ఉన్నాము. కానీ ఇంతవరకు కూడా ఆ యొక్క మాట అమలు అనేది జరగలేదు. అందువలన ప్రస్తుతం ఏది దిక్కుతోచిన పరిస్థితిలో ఈ యొక్క ఈ నిరవధిక సమ్మెకి అందరమీ కూడా మా ఏదైతే జేఏసీ తరపున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కూడా గత డిసెంబర్ ఇరవై తేదీ నుంచి నిరవధిక సమ్మెలో ఉన్నాము. మరి అలాగే మన విద్యాశాఖ మంత్రులు శ్రీ గౌరవ బొత్స సత్యనారాయణ గారు కూడా గత పదకొండవ తారీఖున మమ్మల్ని చర్చలు కూడా పిలవడం జరిగింది. కానీ మాకు ఎటువంటి మే మా ఏ కోరికలు అయితే ఉన్నాయో ఆ కోరికల్ని ఆయన మరి సక్రమంగా అమలు చేయకపోవడం వలన మాకు ఇచ్చినటువంటి కోరికలు నెరవేర్చకపోవడం మళ్ళీ ఆ సమ్మెని కొనసాగిస్తున్నాము. మరి ఏదైతే తప్పకుండా మాకు ఒక హెచ్ఆర్ పాలసీని ఉద్యోగ ఉద్యోగ భద్రత కల్పించి మా అందరికి కూడా కనీస వేతనం ఎంటీఎస్ అయినా కల్పించమని మేమందరం కూడా కోరుతున్నాము. మరి అది మాకు కల్పిస్తారని కల్పిస్తారని కోరుకుంటున్నాం. అలాగే మాకు గత మూడు నెలల నుంచి కూడా వేతనాలు కూడా ప్రభుత్వం వారు ఇవ్వలేదు. మరి మా యొక్క జీతాలు కూడా చాలా తక్కువ జీతాలు, ఎందుకంటే పద్నాలుగు వేల నుంచి ఇరవై మూడు వేల లోపు అందరికీ జీతాలు ఉన్నాయి. మరి ఎటువంటి జీతభత్యాలు కూడా మాకు పెంచ పెంచలేదు.
మరి మేము ఏదైతే ప్రభుత్వం కింద స్థాయి వరకు ఏదైతే ప్రభుత్వ యొక్క పథకాలు ఉన్నాయో, ఈ జగనన్న విద్యా కానుక కానీ, అలాగే మరి ఈ యొక్క జగనన్న గోరుముద్ద కానీ, మరి తర్వాత ఏమో అన్నీ ఏదైతే ప్రభుత్వ పథకాలు అన్ని పథకాలు కూడా కింద స్థాయికి పాఠశాలకు తీసుకెళ్ళడం, పాఠశాల స్థాయి నుంచి మరి సమాచారం అంతా కూడా మండల స్థాయి తేవడం, మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇస్తున్నాము. మరి మేము ఒక మేము మేము యొక్క కీలకమైనటువంటి ఈ పాత్రని పోషిస్తున్న మాకు సరైన న్యాయం చేకూర్చి మా జగనన్న గారు మాకు మంచి సదుపాయాలని ఉద్యోగ కల్పిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.